Hi friends, first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్. మనం ఒకసారి కేసు ఆ యొక్క డైరీ నెంబరు, ఆ యొక్క ఇయరు, మనం ఆ క్యాప్చా మనం ఎంట్రీ చేసినట్లయితే మనకు డిస్ప్లే అనేది మనకి ఈ విధంగా చూపిస్తుంది. అంటే ఈ యొక్క హీరింగ్ డేట్ అనేది మనకు ప్రస్తుతం జనవరి ఇరవై మూడు చూపిస్తుంది. చాలామంది అభ్యర్థులు అడగడం జరిగింది, అన్న జనవరి ఇరవై మూడు చూపిస్తుంది, వెనక్కి వచ్చిందా ఏంటన్నా, అసలు దానిపై ఒక వీడియో చేయండి అన్నా అని చాలామంది అభ్యర్థులు అడగడం జరిగింది. వాళ్ళ కోరిక మేరకు ఈ వీడియోతో ఈ వీడియోలో ఫుల్ క్లారిటీపై మీకు రావడం జరుగుతుందండి ఆ యొక్క అంశంపై. ఓకేనండి, ఒకసారి క్లియర్గా చూద్దాము. ఒకే ఒక అంశం కారణం దానికి. ఏపీ కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అందరికీ మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క మనం ఆల్రెడీ ఒక కేసు అనేది డేట్ అనేది చూడడం జరిగింది. మరి ఇంకా చూసినట్లయితే జూలై ముప్పైన కేసు అయితే లేదు, జనవరి ఇరవై మూడుకు మనకైతే డేట్ అయితే కనిపించి చూపించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే కేసు లిస్టెడ్ అని జనవరి ఇరవై మూడు అని మనకు అక్కడ క్లియర్గా చూపిస్తుంది. మరి దాని అర్థం మనం అతి త్వరలో ఈవెంట్స్పై అప్డేట్ రాబోతుంది అని అనుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి Review petition ద్వారా అయినా Review petition ద్వారా మనకు ఈ యొక్క ఈవెంట్స్పై త్వరగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి Review petition వేసారా ఇంకా వేయలేదా అనేది మనకి ఇంకా స్పష్టత క్లారిటీ లేదు దాని దానిపై. కాబట్టి ఒకటైతే క్లారిటీకి అయితే చెప్పగలను, మనమైతే ఈ యొక్క జూలై ముప్పైన జరగాల్సిన ఈ యొక్క case hearing అయితే ప్రస్తుతం అయితే లిస్టులో లేదు. ఆ విషయం ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే. మరి దాన్ని బట్టి ప్రస్తుతం అయితే ఈ డేట్ అయితే మనకు కనిపించిన అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. మరి దీన్ని బట్టి మనం అంచనా విషయం అయితే ఒకే ఒకటి ఫ్రెండ్స్ క్లారిటీగా చెప్పాలంటే ఈవెంట్స్పై అతి త్వరలో అతి త్వరలో అంటే ఆగస్టు మనకు ఆగస్టు ఫిఫ్టీన్ లోపే మనకు ఈ యొక్క ఈవెంట్స్పై అయితే హండ్రెడ్ పర్సెంట్గా క్లారిటీ రాబోతుంది. ఓకేనా? అంటే Review petition ద్వారా మెయిన్గా అయితే Review petition ద్వారా మనకైతే ఈ యొక్క కేసు అనేది క్లోజ్ అయ్యి మనకు ఈవెంట్స్పై క్లారిటీ వచ్చే అవకాశం మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క స్మాల్ అప్డేట్ ఏంటంటే చాలామంది అభ్యర్థులు అన్న ఈ కేసు అనేది లిస్టులో కనిపించట్లేదు, మరి డేటు మళ్ళీ వెనక్కి పోయింది. వెనక్కి కాదు ఫ్రెండ్స్, అది ఏంటంటే దాని అర్థం మనం ఒకటే అర్థం చేసుకోవచ్చు, అతి త్వరలో ఈవెంట్స్పై క్లారిటీ రాబోతుంది. అతి త్వరలో ఈవెంట్స్పై ఒక స్పష్టత అనేది అభ్యర్థులకు ఇప్పటికే ఎంతో వేచి వేచి చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆ యొక్క ఆ ఈవెంట్స్పై స్పష్టత అనేది క్లారిటీ అనేది రాబోతుందని మనం ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, thank you.